charminar bhagyalakshmi దేవాలయంలో ప్రతి దివాళీ రోజున 1 రూపీ కాయిన్స్ అయితే పంచుతారు. వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి ప్రసాదంగా ఇస్తారు. అదే ఈ దేవాలయం ప్రత్యేకత. మనకి అదృష్టం ఉండి ఆ 1 రూపీ కాయిన్ కనుక మనకు దొరికితే అది ఇంట్లోకి తీసుకెళ్లి పూజ గదిలో పూజ చేసి మన అల్మారిలో కానీ బిజినెస్ చేసే వాళ్ళు వాళ్ళ గల్లపెట్టెలో కానీ పెట్టుకుంటే వాళ్ళకి ఎటువంటి ఆర్థిక సమస్యలు అయితే రావని చెప్పేసి ఇక్కడ వచ్చే భక్తుల నమ్మకం అండి. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఈ ఆలయానికి వెళ్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి డబ్బు సమస్య అనేది ఉంటుంది. ఈ కాలంలో ఉన్న ప్రతి ఒక్కరికి చాలా మంది ఇతరులకు అప్పించి మళ్ళీ తిరిగి రాదు కదా. సో ఈ ఆలయానికి వెళ్ళి మనం గనక ఆ 1 రూపీ కాయిన్ తెచ్చుకొని పెట్టుకున్నామంటే మనకు డబ్బు సమస్యలు కానీ వేరే వాళ్ళ నుంచి వచ్చే అమౌంట్ రావడం కానీ ఇలాంటివి చాలా జరుగుతాయి. ఇంత ఘన చరిత్ర కలిగిన ఈ దేవాలయం గురించి తెలుసుకుందాం రండి. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే ఎవరైతే సికింద్రాబాద్ కానీ కోటిలో కానీ ఉన్న వాళ్ళు ఫస్ట్ మీరు అఫ్జల్గంజ్ అనే ఏరియాకి చేరుకోవాల్సి ఉంటుంది. మనకు చాలా నంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. మీకు దాదాపు 20 నుంచి 30 రూపాయలు పడుతుంది ఈ దేవాలయానికి చేరుకోవడానికి టికెట్ ప్రైస్. అఫ్జల్గంజ్ నుంచి charminar కి చేరుకోవడానికి దాదాపు 500 మీటర్లు ఉంటుంది. అక్కడ మీరు ర్యాపిడో కానీ ఆటో కానీ బుక్ చేసుకోండి. 10 రూపీస్ నుంచి 20 రూపీసే పడుతుందండి. నడిచే వాళ్ళు ఉంటే నడుచుకుంటూ కూడా ఈ ఆలయానికి వెళ్ళొచ్చు. దాదాపు ఒక 5 నిమిషాలు పడుతుంది అఫ్జల్గంజ్ నుంచి. మీరు చూస్తున్నారు కదా శ్రీ bhagyalakshmi temple charminar అనేది ఇదే టెంపుల్. ఆలయం లోపలికి వెళ్దాం రండి. ఈ ఆలయంలో ఉన్న వాళ్ళు చాలా ఫెసిలిటీస్ అయితే మనకు అందచేస్తారండి. అండ్ ఈ ఆలయానికి వెళ్ళిన తర్వాత మీరు ఎవరైనా కొబ్బరికాయ కొట్టాలంటే ఇక్కడ కొట్టొచ్చండి. ఈ దేవాలయంలో మీరు ఎలాంటి డ్రెస్సెస్ వేసుకోవచ్చు, ఎలాంటి డ్రెస్సెస్ వేసుకోవద్దు అని చెప్పేసి ఉంటుంది క్లియర్గా. అది పాటించండి తప్పకుండా. మీరైతే ఆలయానికి వచ్చిన తర్వాత మీరు తప్పకుండా అమ్మవారిని దర్శించుకోవాలండి. ఈ దేవాలయానికి ఎవరైతే వస్తారో వాళ్ళ మైండ్ అయితే కాన్సన్ట్రేషన్గా అమ్మవారి మీద ఉండదు. మీరు గమనించండి, ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు మాత్రం కేవలం భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని నిత్యం కొలుచుకోండి. మీరు ఇక్కడ మీరు గనక కేవలం అమ్మవారిని మాత్రమే దర్శించారంటే మీకు తప్పకుండా మీరు ఏ కోరికలు కోరుకున్నా, ఏ సంకల్పం పెట్టుకున్నా తప్పకుండా మీకు నెరవేరుతుంది. భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం పైన మీకు సిద్ధి వినాయక స్వామి ఫోటో కనిపిస్తుంది, అది తప్పకుండా చూడండి. తర్వాత అమ్మవారిని చూడడం మాత్రం మర్చిపోకండి. అమ్మవారు బంగారు కిరీటంతో ముక్కు పుడకతోటి. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటి అంటే ప్రతిరోజు అమ్మవారికి ఆరతి అర్చనలు చేశారు వచ్చిన వాళ్ళకి, కానీ శుక్రవారం మాత్రం 5 సారి హారతి ఇస్తారండి. తప్పకుండా శుక్రవారం పూట పోవడం మర్చిపోకండి. మీరు చాలా డీటెయిల్గా గమనించాలి. తాంబేలు మీద శ్రీచక్రం ఉంది. అంటే ఇలాంటి తాంబేలు మీద గనక శ్రీచక్రం ఉంటే ఈ ఆలయం చాలా విశిష్టమైన ఆలయం. ఇలాంటి ఆలయానికి మీరు తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఒకప్పుడు ఏమైందంటే మీరు ఇక్కడ చూస్తున్న ఈ అమ్మవారి కింద మీకు వెండితోటి రెండు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఈ విగ్రహాలను చాలా అబ్జర్వ్ చేయండి. దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది. మనం charminar bhagyalakshmi దేవాలయం గురించి హిస్టరీ గురించి మాట్లాడుకుంటే 1944లో charminar కింద దేవాలయం అయితే లేదు. 1960లో తీసిన ఫోటోలో కూడా ఈ దేవాలయం అయితే లేదు. కానీ 1967లో చూసినప్పుడు ఇక్కడ ఒక చిన్న బస్ యాక్సిడెంట్ జరిగింది. 1967లో charminar కింద ఒక బండరాయిలాగా ఉండే దాన్ని అందరూ పూజించేవాళ్ళు. చాలా మంది స్వయంభుగా వెలిచిన భాగ్యలక్ష్మి అని చెప్పేసి పూజించేవాళ్ళు. అప్పట్లో ఇద్దరు అమ్మాయిలు ఉండేవారు, వాళ్ళే ఆ రాయిని పూజించేవారు దేవతలాగా. సో ఒక డ్రైవర్ వచ్చి గుద్దడం వల్ల చాలా గొడవలు అల్లర్లు అయితే జరిగాయి. ఆ అల్లర్లు జరిగిన తర్వాత 1979లో విగ్రహ ప్రతిష్ఠ చేశారు. మీరు చూసిన అమ్మవారు విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఆ రెండు రాయలుగా ఏవైతే విడిపోయినాయో మీరు చూస్తున్నారు కదా, వెండితోటి ఇక్కడ రెండు అయితే ఉన్నాయి కదా, దీని వెనుకల అమ్మవారు అయితే ఉంటది. ఇక్కడ తాంబేలతోటి శ్రీచక్రం ఉంది, చాలా పవర్ఫుల్ అండి ఇక్కడ. సో ఇరిగిపోయిన రాయి పూజకి పనికిరాదని చెప్పేసి అంటారని చెప్పేసి ఇక్కడ వెండితోటి అయితే చేశారు. తర్వాత విగ్రహ ప్రతిష్టాప చేశారు. అప్పటి నుంచి 6 తరాలుగా పూజలు చేస్తూనే వస్తున్నారు ఈ ఆలయం. చాలా మందికి తెలియని రెండు సీక్రెట్స్ చెప్తాను. చాలా మంది పెళ్లి షాపింగ్ కోసం, బట్టల కోసం, కమ్మలు, బ్యాంగిల్స్, డ్రెస్ అంటూ ఏవేవో కొనుక్కోవడానికి ఇక్కడికి వస్తారు. కానీ చాలా మంది చేసే పెద్ద పొరపాటు ఏంటంటే, ఒక పెళ్లికి చాలా మందికి ఎన్ని కోట్లు ఆస్తున్నా ఖర్చు ఉంటుందండి, అప్పులైతే అవుతాయి. అలాంటి కాకుండా ఉండొద్దంటే మీరు ఈ ఆలయానికి వచ్చి పెళ్లి పత్రిక తీసుకొచ్చి అమ్మవారికి పూజ చేసి అమ్మవారికి చెప్పుకోండి, ఇట్లా మా బిడ్డ పెళ్ళి అవుతుందమ్మా, నీ అనుగ్రహం కావాలి, ఎటువంటి ఆటంకాలు రావద్దు, కష్టాలు రావద్దు, నువ్వే దగ్గరుండి ప్రతిదీ చూడమ్మా అని చెప్పేసి మొక్కాల్సి ఉంటుంది. ఇది ఎవ్వరికి తెలియదు. చాలా మంది ఇక్కడ పొరపాటు చేస్తారు. మీరు గనక నా వీడియో చూస్తే ఇలాంటి పొరపాటు చెయ్యకండి.
చాలామంది అమ్మవారి దర్శనం చేసుకుంటారు కానీ అయ్యవారి దర్శనం చేసుకోరు. అది చాలా తప్పండి. లక్ష్మీదేవి దర్శనం చేసుకున్న తర్వాత మీరు గోవింద వారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. bhagyalakshmi temple ఆపోజిట్ ఒక లైన్ ఉంటుంది. ఈ చార్మినార్ గోవింద మందిర్ అంటే ఎవరైనా చెప్తారు. ఈ చార్మినార్ గోవింద దేవాలయం మీద నేను ఒక ఫుల్ వీడియో చేశాను. మీరు దయచేసి నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, చూడండి. తప్పకుండా ఎప్పుడైనా సరే ఎవరైనా సరే అమ్మవారు దర్శనం చేసుకున్న తర్వాత అయ్యవారు దర్శనం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా మన ఇంటికి వస్తే తల్లిని పలకరించి తండ్రిని పలకరించకుండా వెళ్తే ఆ తల్లి సంతోషపడుతుందా? మీరే చెప్పండి. దయచేసి ఆలోచించండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. ఏమైనా పొరపాటు ఉంటే వీడియోలో నన్ను మన్నించండి. Thank you for watching this video. జై మాతాది.